హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ప్రేమలో పడినా పెళ్ళైనా కొంతమంది మహిళలు అన్నింటినీ విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు ఇష్టపడిన వాళ్ళని సంతోషపెట్టాలని, రిలేషన్షిప్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ కొన్నిసార్లు వాళ్ళ విలువలను, స్వతంత్రతను త్యాగం చేస్తుంటారు. కానీ నిజమైన ప్రేమ ఎప్పుడూ కూడా మనల్ని, మన కోరికలను అణిచివేయడం కాదు, ఎదగనివ్వాలి. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో ఒక మహిళ తను ఎంతగా ప్రేమలో ఉన్నా కూడా ఒక పురుషుడి కోసం ఎప్పటికీ చేయకూడని ఒక ఆరు ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Number one, give up on her dreams. తన లక్ష్యాలను వదులుకోవడం. ఆడవాళ్ళు రిలేషన్లో ఉన్నప్పుడు చాలా మంది తమ లక్ష్యాలను, కలలను, కెరియర్ని చాలా లైట్గా తీసుకోవడం లేదా వారి కోసం వాటిని పూర్తిగా వదిలేయడం చేస్తారు. అలా ప్రేమలో ఉన్నప్పుడు వాళ్ళ కోసం త్యాగం చేయడం అనేది మొదట్లో చిన్న విషయంలా అనిపించిన కాలక్రమంలో మనకి ఆనందాన్ని, వ్యక్తిత్వాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఇష్టమైన వాటిని వదులుకోవడం అనేది అసంతృప్తిని పెంచుతుంది. అంతేకాక ఉద్యోగాన్ని, విద్యను వదిలేయడం లాంటివి సంబంధాలలో అసమతుల్యతను పెంచుతుంది. ఇలా సాక్రిఫైస్ చేసినా ఒకరి మీదే అధిక బాధ్యత కూడా పడుతుంది. కాబట్టి మీరు ఎంత ఒకరిని ఇష్టపడినా సరే మీ అభిరుచులను, లక్ష్యాలను అసలు త్యాగం చేయవద్దు. Number two, changing her identity. వ్యక్తిత్వాన్ని మార్చుకోవడం. ఇష్టపడిన వాళ్ళ కోసం అలవాట్లు, అభిరుచులు, ఆలోచనలు, ప్రవర్తన చేంజ్ చేసుకోవడం, ఎదుటి వారికి నచ్చేలా మారడం రిలేషన్షిప్లో అత్యంత ప్రమాదకరం. దీనివల్ల వ్యక్తిత్వం కోల్పోయి మనశ్శాంతి కరువవుతుంది. ఆనందం లేక రిలేషన్పై నెగిటివ్ ప్రభావం ఏర్పడుతుంది. మీరు వాళ్ళను ఎంత ప్రేమించినా మీకు నచ్చిన అలవాట్లు, హాబీలు, ముఖ్యంగా మీ వ్యక్తిత్వం అసలు మార్చుకోవద్దు. Number three, cutting off friends and family. స్నేహితులను, కుటుంబాన్ని దూరంగా పెట్టడం. ఇష్టపడిన వాళ్ళ కోసం స్నేహితులను, కుటుంబాన్ని విడిచిపెట్టడం అనేది ఒక మహిళ రిలేషన్లో ఎప్పుడూ చేయకూడని పని. దీనివల్ల మానసిక, సామాజిక, భావోద్వేగ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబానికి, స్నేహితులకు దూరంగా ఉంటే వాళ్ళ మద్దతు అనేది లేక ఒంటరితనం, బలహీనతలు పెరుగుతాయి. సమస్యలు, తగాదాల సమయాల్లో మీకు సపోర్ట్ చేసేవాళ్ళు లేక డిప్రెషన్కి లోనవుతారు. మీ స్వతంత్రత కోల్పోవడమే కాక రిలేషన్లో సంక్షోభాలు, అనవసరమైన ఒత్తిళ్లు పెరుగుతాయి. ప్రేమ అనేది గౌరవం, స్వేచ్ఛతో కూడింది. మీ ఫ్రెండ్స్ని, కుటుంబాన్ని ఒక వ్యక్తి కోసం ఎప్పుడు సాక్రిఫైస్ చేయొద్దు. Number four, don't be a yes woman. అన్నింటికీ సరే అనొద్దు. ఎస్ ఉమెన్ అంటే ఒక మహిళ తన అవసరాలను, అభిప్రాయాలను, నిజమైన భావాలను పక్కన పెట్టి తన భాగస్వామి చెప్పే వాటికి సరే అనడం. ఇలా ప్రతి విషయానికి ఎస్ చెప్పడం వల్ల మిమ్మల్ని మీరు మర్చిపోతారు. మీకు ఆత్మవిశ్వాసం కూడా నెమ్మదిగా తగ్గుతుంది. మీ నిజమైన భావాలను ఎప్పటికీ చెప్పలేరు. అసంతృప్తి మరియు తీవ్ర నిరాశ ఏర్పడుతుంది. మీరు ఏమనుకుంటున్నారో మీ పార్ట్నర్తో చెప్పలేకపోతే రిలేషన్లో దూరం ఏర్పడుతుంది. కాబట్టి మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచండి.
అవసరమైతే లేదు, ఇది నాకు నచ్చలేదు అని కూడా మాట్లాడండి. అవును అని చెప్పేటప్పుడు మనసుకు హాయిగా, సంతోషంగా, ఏ దాపరికాలు లేకుండా ఉండాలి. కాబట్టి don't be a yes women all the time. Number five, losing self respect అంటే ఆత్మగౌరవాన్ని తగ్గించుకోవడం. మీరు ఇష్టపడిన వాళ్ళ కోసం సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకుంటే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోయి మీ అభిప్రాయాలు, అభిరుచులు పంచుకోలేక మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. ఆత్మగౌరవం అనేది మన వ్యక్తిగత విలువలను, నమ్మకాలను, ఆలోచనలను నిలబెట్టుకునే శక్తి కలుగజేస్తుంది. కాబట్టి రిలేషన్లో మీ ఇద్దరి మధ్య అభిప్రాయాలు, హక్కులు సమానంగా ఉండాలి. మీరు ఏమనుకుంటున్నారో, ఎలా ఫీల్ అవుతున్నారో, ఏ విషయాలను మీరు అంగీకరించలేకపోతున్నారో తెలియజేయడం అనేది ముఖ్యం. కాబట్టి అప్పుడప్పుడు మీ సెల్ఫ్ వర్త్ని చెక్ చేసుకోండి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి ఆర్థికంగా ఆధారపడడం లేదా ఎక్కువ ఖర్చు చేయడం. మన మీద మనమే ఆర్థికంగా నిలబడలేకపోవడం లేదా అవసరానికి మించి అతిగా ఖర్చు చేయడం, మీ పార్ట్నర్ కోసం లోన్లు తీసుకోవడం, మీకంటూ ఏమీ లేకుండా అంతా పంచుకోవడం లాంటివి అంత ఖచ్చితమైన చర్యలు కావు. మీ పార్ట్నర్ మీద పూర్తిగా ఆధారపడితే మీరు స్వతంత్రంగా బతకలేరు, సొంత నిర్ణయాలను తీసుకోలేరు. అంతేకాక పార్ట్నర్ సంపాదించే సంపాదనను అతిగా ఖర్చు చేయడం వల్ల రిలేషన్లో అసమతుల్యత ఏర్పడుతుంది. ఆదాయానికి మించి భారం పెరుగుతుంది. మీకంటూ బేసిక్ సేవింగ్స్ లేకుండా మీ పార్ట్నర్ కోసం లోన్స్ వంటివి తీసుకుంటే మీ రిలేషన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎండ్ అయినప్పుడు మీ మీద భారం ఏర్పడుతుంది. కాబట్టి రిలేషన్లో ఇద్దరు ఆర్థికంగా ఒకరి మీద ఒకరు ఆధారపడకుండా ఉండాలి. ఆదాయానికి మించి ఖర్చు చేయకూడదు. ఇవే కాక ఒక రిలేషన్లో ఉన్నప్పుడు మహిళ పదే పదే క్షమాపణ చెప్పడం, అతడు చేసే తప్పులను మన్నించడం, అతని ఆదేశాలను, అభిప్రాయాలను మాత్రమే అనుసరించి జీవించడం, అవమానాలకు, బాధలకు దిగమింగుకోవడం లాంటివి ఎన్నో ఆమె వ్యక్తిత్వ వికాసానికి ఆటంకం కలిగిస్తాయి. కాబట్టి మిమ్మల్ని అమ్మాయిలు, మీరు మీ భర్తను లేదా ప్రియుడిని ఎంత ప్రేమించినా మనం పైన చెప్పుకున్న విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఒక మహిళ తను ఎంతగా ప్రేమలో ఉన్నా కూడా చేయకూడని ముఖ్యమైన ఆరు పాయింట్స్ని చర్చించుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కనుక నా పాయింట్స్తో ఏకీభవిస్తే ఎస్ అని టైప్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.